మన తెలంగాణలో ఒక ప్రత్యేకమైన టెంపుల్ ఉంది, హిమాచల లక్ష్మీ నరసింహస్వామి గారి టెంపుల్. ఇది మల్లూరులో ఉంది, వరంగల్ డిస్టిక్. దాదాపు ఈ టెంపుల్ నాలుగు వేల సంవత్సరాల క్రితందే అంటారు. మన సైంటిస్టులు పరిశోధన చేసి మరీ చెప్పారు అది అప్పటి టెంపుల్ అని. దాదాపు నీటి మట్టానికి పదిహేను వందల అడుగుల ఎత్తులో ఉంటుంది. ఆ టెంపులే ఒక పెద్ద కొండ మీద ఉంటుంది. దాదాపు నూట యాభై మెట్ల వరకు ఎక్కాల్సి ఉంటుంది భక్తులందరూ ఆ విగ్రహాన్ని చూడాలంటే. ఇంకో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆ విగ్రహం అక్కడే వెలిసింది అని, స్వయంభూ అంటారు కదా అలాగా. ఈ టెంపుల్ని పన్నెండవ శతాబ్దంలో నిర్మించారు. చోళ రాజవంశస్థులు దీన్ని నిర్మించారు. ఈ ప్లేస్ని రావణుడు శూర్పణఖకు గిఫ్ట్గా ఇచ్చినట్టు చెప్తారు. దాదాపు పద్నాలుగు వేల మంది సైన్యంతో రాక్షసులతో మన రాముడు పోరాడాడు అని చెప్తారు. పదిహేను వందల అడుగుల ఎత్తులో ఉన్న ఈ టెంపుల్ని ఈ కొండ మీద ఎలా నిర్మించారో తెలియదు. కాకపోతే ఒకప్పుడు ఈ టెంపుల్ని ఇంత విస్తీర్ణం చేయలేదు. మేము ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు ఒక పైన ఎత్తులో జస్ట్ ఒక విగ్రహం లాగే కనిపించేది నార్మల్గా. ఇప్పుడు రీసెంట్గా వెళ్ళినప్పుడు ఒక టెంపుల్ని కట్టేశారు ఆ కొండ పైన. చాలా బాగా అనిపించింది. అండ్ ఈవెన్ ఈ కొండకి అగస్త్య మహర్షి హిమాచల్ అని పేరు పెట్టాడు. చాలా స్పిరిచువల్గా, ఆయుర్వేదిక్గా. హిమాచల అంటే మనకు గుర్తొచ్చేది హిమాలయాలు, such kind of things. So అక్కడ ప్లేస్ ఎంత పవిత్రంగా, ప్యూరిటీగా, ఆ గాలి కానీ ఆ అట్మాస్ఫియర్ కానీ సాక్రెడ్గా అంటే పవిత్రంగా ఆ ప్లేస్ ఎలా అయితే ఉంటుందో హిమాలయ సైడ్, సో దానికి రిఫరెన్స్గా ఈ పేరుని ఈ కొండకి పెట్టాడు అని అంటారు చాలామంది. ఈవెన్ అక్కడ చింతామణి జలపాతం దగ్గర కూడా మనం చూసే ఉంటాం, వాటర్ చాలా ప్యూర్గా క్లీన్గా ఉంటాయి. ఈవెన్ అది తాగి లైక్ వాళ్ళ హెల్త్ ఇష్యూస్ కానీ చాలా వరకు నయమైపోతాయని చెప్పేసి నమ్ముతూ ఉంటారు. సో చాలా వరకు దాన్ని బేస్ చేసుకునే హిమాచల్ అనే పేరు వచ్చి ఉంటుంది. దాదాపు వన్ ఫిఫ్టీ స్టెప్స్ ఉంటాయని తెలుసు, బట్ లోపలికి వెళ్ళేటప్పుడు చాలా బాగా అనిపించింది. చాలా ఫెన్సింగ్ చేశారు అక్కడ, మంకీస్ ఎక్కువ కదా, సో వచ్చే వాళ్ళకి, విజిటర్స్కి, టూరిస్టులకి, సో వాటి వల్ల ఇబ్బంది ఏం రాకుండా సో స్టాఫ్ని పెట్టారు లైక్ సెక్యూరిటీ లాగా. అండ్ వెరీ సెక్యూర్ ప్లేస్ అయిపోయింది అనమాట అది కూడా. సో చాలా బాగా అనిపించింది. ఈవెన్ అక్కడ కొబ్బరికాయలు అవి ఇవి తీసుకెళ్ళేటప్పుడు కూడా లోపల టెంపుల్లో కొట్టనివ్వరు. సో మనం గుడిలో నుంచి దర్శనం అయిపోయి వచ్చాక బయట కొట్టాలంట. సో ఇది నేను ఎక్కడ వినలేదు, ఇది నేనైతే వినలేదు, బట్ చాలా క్రేజీగా అనిపించింది. లోపల దర్శనం అయిపోయి బయట వచ్చాక మనం కొబ్బరికాయలు కొట్టాలి అని.
ఇంకోటి ఏమంటే అక్కడ ఎక్కువసేపు ఉండనివ్వలేదు, అంటే జనాలు వస్తూనే ఉన్నారు కదా. ఇంకేమంటే అక్కడ ఫొటోస్ కెమెరాస్ అలౌ లేవు. నేను చాలా తెలియకుండా చాలా జాగ్రత్తగా కెమెరా అటు తిప్పి ఇటు తిప్పి ఓ అసలు లోపల ఎలా అయినా ఫోటో తీయాలని చెప్పేసి ఒక టూ త్రీ సెకండ్స్ అలా పెట్టేసి తీసేసా. సో మీరు చూడొచ్చు, టెంపుల్లో మాత్రం చాలా పీస్ఫుల్గా ఉండింది అనమాట. ప్రతి స్తంభానికి లైక్ అక్కడున్న ప్రతి ఒక్క స్తంభానికి ఒక్కొక్క విష్ణుమూర్తి అవతారం ఉండింది. దశావతారాలు అంటాం కదా, ఇక్కడ ఒక రెండు ఎక్కువనే ఉన్నాయి. మీరు కావాలంటే ఫొటోస్ ఉన్నాయి కదా చూడండి, పన్నెండు ఉన్నాయి దాదాపు. నారదుడు ఒకడు, ఇంకెవరు మీరే కనిపెట్టండి చూద్దాం. దేవుడి విగ్రహంలో చూస్తే అక్కడ స్వామికి బొట్టు దగ్గర చాలా మెత్తగా ఉంటుందంట. అక్కడ కాటన్ పెట్టి క్లోజ్ చేస్తారంట, దాంట్లోంచి వాటర్ వస్తూ ఉంటాయంట. ఈవెన్ అక్కడ సైంటిస్టులు కానీ అక్కడ ఉన్న వాళ్ళు కానీ ఎవరు దానికి రీజన్ చెప్పలేకపోయారు ఆ వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయని. ఆ బొడ్డు దగ్గర నుంచి వాటర్ వస్తూ ఉంటాయంట, ఎప్పుడూ వస్తూ ఉంటాయంట. దాన్ని కాటన్తో దాన్ని క్లోజ్ చేశారంట. ఈవెన్ ఇంతకుముందు వచ్చినప్పుడు మా తాతయ్య గారు కూడా పట్టుకొని చూసారు దాన్ని, మెత్తగా ఉందా లేదా అని. అంటే అప్పుడు ఫస్ట్లో స్టార్టింగ్ ఎంత ఫేమస్ కానప్పుడు. సో చాలా స్ట్రేంజ్గా ఉంది ఇది. సో ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియదు కదా ఆ వాటర్. ఈవెన్ చింతామణి జలపాతం దగ్గర వచ్చే వాటర్ కూడా దానికి అవి ఎక్కడి నుంచి వస్తున్నాయని చెప్పలేకపోయారంట చాలా వరకు. అంటే అసలు స్టార్టింగ్ పాయింట్ ఎక్కడుంది, కొండ నుంచి ఎలా వస్తున్నాయి నీళ్ళు అనేసి. మొత్తానికి దర్శనం అయితే అయిపోయింది, చాలా ప్రశాంతంగా వచ్చేసాం. కింద వస్తే కింద కూడా వేరే చిన్న చిన్న టెంపుల్స్ ఉన్నాయన్నమాట. అంటే అవి ఓపెన్లో లేవు, అప్పుడే బిల్డ్ చేసినట్టున్నారు అవి. మేము ఫ్లాష్ లైట్ వేసుకొని లోపల విగ్రహాన్ని చూసాం, చాలా బాగుంది. మళ్ళీ బయటకు వచ్చేసాక పంచముఖ ఆంజనేయ స్వామిది విగ్రహం ఒకటి ఉంది. పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఎక్కడ పడితే అక్కడ పెట్టరు, దానికి రీజన్స్ మనం వచ్చే వీడియోలో మాట్లాడుకుందాం. మళ్ళీ బయటకు వచ్చేసాక అవుట్ సైడ్ ఒక అమ్మవారి విగ్రహం ఉంది, దుర్గాదేవి విగ్రహం. చాలా అంటే చాలా బాగుంది. ఒక చెట్టు కింద ఉంది, చెట్టు కూడా చాలా పెద్దగా ఉంది. చాలా అంటే చాలా బాగుంది.
అంటే నేను ఎప్పుడు చూడలేదు ఇలాగా నరసింహస్వామి టెంపుల్ దగ్గర దుర్గాదేవిది విగ్రహం, నేనైతే ఎప్పుడు చూడలేదు. చాలా బాగా అనిపించింది. లైక్ అమ్మవారు ఎక్కడ ఉంటే అన్నీ అక్కడ మంచి జరుగుద్దని ఒక నమ్మకం కూడా ఉంటుంది కదా. సో మేము అక్కడ కూడా వెళ్ళి దర్శనం చేయించుకున్నాం. వచ్చేటప్పుడు దారిలో సరదాగా ఒక దగ్గర ఆగి తెచ్చుకున్న స్నాక్స్ అవన్నీ తినేసాం. మళ్ళీ నెక్స్ట్ వేరే టెంపుల్ దగ్గరికి వెళ్ళాం, భద్రాచలం. మళ్ళీ పెద్దమ్మ గుడికి కూడా వెళ్ళాం, వేరే దగ్గర పాల్వంచ. సో వాటి గురించి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thank you for watching. Do subscribe for interesting topics.